నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, భోజనం చేతులతో తినాలి, దానికి వివరణ వచ్చింది. aritaku bhojanam. ఈ అరిటాకు మీద రకరకాల కథలు ఉంటాయి కదా గురువుగారు. అసలు పూర్వంలో పూర్తిగా ఇంటి భోజనం కావచ్చు, బంతి భోజనం అంటే సహపంక్తి భోజనం కావచ్చు, అరిటాకునే చాలా ప్రథమంగా వాడేవారు. భోజనానికి ఈ చాలా ఆకులు ఉంటాయి కదా గురువుగారు. ఆ అరిటాకు సైజులో ఉన్న పెద్ద ఆకులు కూడా మనం చాలా చూసుంటాం. కానీ వీటన్నిటినీ కాదని అరిటాకులోనే భోజనం చేయడానికి ఉన్న ప్రత్యేకత ఏంటి? అరిటాకుకి ఆ ప్రాధాన్యత ఎందుకు ఇచ్చారు?
దానికి కూడా అమ్మ ముండకోపనిషత్తు వీటిల్లో మనకు ఆధారం ఉంది. పరమాత్మ సృష్టి ఎలా చేశాడని చెప్తూ యథా ఊర్ణనాభి సృజతే గృహ్యతే చారి ఒక చోట చెప్పి, సృష్టి అంతటికీ మూలం ఎలా అంటే కదళీ కందం ఉంటుంది చూచారా, అలా సృష్టి ప్రారంభమయ్యింది. ఒక దుంప ఉంటుంది, దాంట్లోంచి ఒక బోధి వస్తుంది, అది కాస్త పొరలు పొరలుగా ఉంటుంది, అది కాస్త ఆకులు ఆకులుగా ఉంటుంది, తర్వాత పుష్పం వస్తుంది, పుష్పం నుంచి మళ్ళీ ఏదో కాయలు వస్తాయి, ఇది వస్తాయి, ఇంత చెప్తారు. చెప్పి సృష్టికి సంకేతముగా ఈ కదళి చెప్తారు, కదళి వృక్షాన్ని చెప్తారు. కదళి అంటే కం దళయతి, కం అంటే భగవంతుడు, ఆ భగవంతుణ్ణి దళయతి దగ్గరగా దళముగా తీసుకుని వచ్చున్నది, అందుకని దానికి భగవంతుని రూపమని పేరు. కానీ దానికి ఎంత గొప్పదనో తెలుసా అమ్మా? మన పాతకాలపు రోజుల్లో భోజనం అయిన తర్వాత చేతులు కడుక్కోవాలి, అప్పుడు సింకులు ఉండేవి కాదు. అరటి చెట్టు దగ్గర వెళ్ళి అక్కడ కడుక్కునేవాళ్ళు. అంతటి గొప్ప చెట్టుకి ఈ నీళ్ళ కాదు, పితృదేవతలు ఉంటారట అక్కడ. మనం వదిలిపెట్టే నీళ్లు వాళ్ళకి దాహం తీరుస్తాయట. మనం తిన్న తర్వాత ఉండే మెతుకులు ఉంటాయే, ఆ వదిలిపెడుతుంటే బాగానే తిన్నాడు వీడు సంతోషం, అలాగే ఆశీర్వదిస్తారట వాళ్ళు. అందుకని ఆఖరికి పొద్దున్నే లేచి మొహం కడుక్కోవడం కూడా అక్కడే కడుక్కునేవారు జనాలు. అది అరిటాకు లోపల రెండు రకాలు ఉంటాయి, మగ చెట్టు, ఆడ చెట్టు.
ఓ
ఆడ చెట్టుకే గెలలు వేస్తాయి, మగ చెట్టు గెలలు వేయవు. ఎప్పటికీ అరిటాకులు కోస్తే మగ చెట్టు చూస్తాడు కింద దుంపని, కింద చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయనుకోండి అక్కడ కోస్తాడు వాడు. గెల వేసిందనుకోండి కోయడు వాడు, ఆకులు కోయకూడదు అక్కడ. ఇప్పటికీ మేము పల్లెటూరు వాళ్ళమమ్మా అని చెప్పి ఇవన్నీ చూసాం మేము. ఇప్పుడు అంటే ఎందుకది అరిటాకు దేనికి? అది అల్త పద్మము, ఏకపత్ని అని పేరు దానికి, ఏకపత్ని. దాంట్లో భోజనం చేస్తే వనస్పతి దేవతలందరూ ఆనందపడతారు, ఇంద్రుడు కూడా ఆనందపడతాడు. ఈ అరిటాకు అన్నది ఎక్కడి నుంచి వచ్చింది అంటేట, కల్పవృక్షం ఉంది కదా, దాని తాలూకు స్పర్శ ఇక్కడికి వచ్చింది కనుక అరిటాకులో వేసినప్పుడు కొస భాగము ఎడమ పక్కకి రావాలి, వెడల్పాటి భాగం కుడి పక్కకి రావాలి. ఇది పద్ధతి. మధ్యలో ఈయన లేదు ఒకప్పుడు, అది ఏకపత్ని అని పేరు. ఎప్పటిదాకా? కృత త్రేతాయుగం మధ్య దాకా ఒకటే ఆకుండేది, ఆకు ఈయన ఉండేది కాదు పొరపాటును కూడా. ఇది ఈయన ఎందుకు వచ్చింది? ఇది కూడా శ్రీమద్ రామాయణంలో ఉంది. రామాయణ రహస్యాలని చెప్పి ప్రతివాది భయంకర అన్నంగరాచార్య స్వామి వారు ఒక గ్రంథం రాసి దీని మీదే 3 వ్యాసాలు రాసి పెట్టారు ఆయన. భరద్వాజాశ్రమంలో రాముడికి భోజనం పెడుతున్నట్ట, వాళ్ళతో యుద్ధాన్ని తిరిగి వచ్చారట. అందరూ వానరాల దగ్గర కూర్చున్నారు, భోజనం. ఈ లోపల హనుమంతుడి మరిగడ్డు పంపించాడు ఈయన. ఎక్కడికి? భరతుడికి వెళ్ళి చెప్పిరా, సంగతి చెప్పిరా, నేను వస్తున్నా అని చెప్పి. వస్తూ వస్తుంటే బ్రేక్ ఆఫ్ జర్నీ గుహుడి దగ్గర అయింది. మళ్ళీను రావడంలో లేట్ అయింది. అయ్యేసరికి అందరికి భోజనాలు వడ్డించేశారు. వడ్డించేవాడు మనవాడే, విస్తరలేదు అక్కడ, ఏం చేయాలో తెలియట్లే. హనుమంతుడు అలా చూస్తున్నట్ట. రామచంద్ర స్వామి అన్నట్ట, రావయ్యా ఇక్కడ కూర్చో అన్నట్ట. అదేమిటి స్వామి నా విస్తట్లో తిందు కానీ, అయ్యయ్యో పక్కన అమ్మగారు ఉన్నారు, మీరు ఏం పర్వాలేదు, ఆవిడ ఏమనుకోదు, ఆవిడ వేరే విస్తరణి రా అన్నట్ట. హనుమంతుడు కూర్చుంటే రాముడు ఈ మధ్య వేలితోటి ఓ గీతలా ఇలా గీశాట. దాన్ని బట్టి ఈయన వచ్చింది. అందుకని పై భాగంలో హనుమంతుడు తిన్నాడు. ఇది కట్టుకథ కాదమ్మా, సాంప్రదాయంలో ఉందే చెప్తున్నాను. ఇది రెండో భాగంలో. అందుకనే మన పూర్వీకులు కూడా వడ్డించేటప్పుడు పై భాగంలో వడ్డించేవారు, కింది భాగంలోకి మనం తీర్చుకు తింటాం. అది కూడా ఏమిటి, ఎక్కడ వడ్డించాలి ఏమిటంటే కూడా మనకి ఆహార నియమాల్లో ద్రవ్యరత్నావళిలో వాళ్ళు చెప్తారు. ఏది తేలిగ్గా అందుకోవాలో అది. అందుకని పప్పు అది వెంటనే చేతికి అందాలి, ఇక్కడ పెడతారు. పచ్చడి ఇలా వేస్తుండేవారు. ఇలాగా ఇన్ని దానికి కూడా నియమాలు. ఇంకా మీకు కావాలంటే వీరమిత్రోదయం అనే గ్రంథం ఉంది. దాంట్లో సుమారు ఒక 20 చాప్టర్లు ఇదే చెప్పాడు ఆయన పాపం. గ్రంథం మనకి
దీంట్లో ఆరోగ్యపరమైన సంబంధం గురువుగారు.
వస్తున్నా. ఇక్కడ ఎప్పుడైతే అరిటాకులో తింటున్నామో, అరటి దేనికి సంబంధం చెప్పాము? సృష్టికి సంకేతం కదా. అన్నం బ్రహ్మేతి జానాత్, అన్నం బ్రహ్మేతి వ్యజానాత్, అన్నాదేవ కల్వ్యమాని భూతాని వ్యాతాని జీవంతి. అందుకని నీకు శరీరానికి సంబంధించిన అలాంటి ఎంజైములన్నీ కూడా అద్భుతంగా ఉపయోగిస్తాయి పోషకములు. అరటి చెట్టుకి పేరేమిటో తెలుసా? వనస్పతి. ఒకసారి గెల వేసిన తర్వాత మళ్ళీ ఆ చెట్టుకి ఇంకో గెల వెయ్యదు, తెలుసా మీకు అది? అందుకనే సీతాదేవిని వెతుకుతున్న రాముడికి ఈయన ఏమన్నాడు, జటాయు అన్నాడట, ఆయుర్వేద వైద్యుడు వనస్పతిని వెతుకుతున్నట్టుగా నువ్వు ఏ సీతను వెతుకుతున్నావో ఆ సీతని నా ప్రాణాన్ని రావణాసురుడు పట్టుకుపోయాడు అన్నాడు. సీతాదేవిని వనస్పతితో పోల్చాడు. అందుకనే సీతాదేవి ఒకటేసారి ప్రసవించింది, రెండోసారి ప్రసవం లేదు. కుశలవులని ఒకే కాన్పులో కంది, రెండో కాన్పు లేదు. అంచేత అరటి ఆకన్నది వనస్పతి దేవత. వనస్పతికి అధిపతి ఎవరు? సాక్షాత్తుగా చంద్రుడు, వరుణదేవుడు, అలాగే అశ్విని దేవతలు. వీళ్ళందరి అనుగ్రహం మనకి లభిస్తుందన్నమాట దీని మీద. అందుకని అరిటాకులో భోజనం చేయమన్నారు. ఇప్పటికీ ఇతర దేశాల్లో కూడా అరటి చెట్లు ఉన్న చోట వేస్తారు. ఆఖరి నిజాం గారు కూడా అరటి చెట్లు ఎక్కడ పెంచారు తెలుసా అండి? మూసీ నది ఒడ్డున పెంచారు. చూసుకోండి ఒకసారి, పాత మూసీ నది ఎడాపెడా అరటి చెట్లు ఉంటాయి. ఎందుకని ఆవిడ తెలుసునవి, అదంతటిదనమాట. అందుకని ఆఖరికి అరటి పువ్వుతో చేసే పచ్చడి మీద సాక్షి వ్యాసాల్లో కూడా వ్యాసం రాశారు మహానుభావుడు అలాంటిది అది. అలాగే అరటి దొప్పలు దీపారాధన చేయొచ్చు కార్తీక మాసంలో చెప్పారు దాన్ని. ఉందలాగా ఇలాగా ఒక అరటి దేనికి సంకేతం అన్నమాట? సృష్టికి సంకేతము, సృష్టిలో ఉండే అన్ని రకాల బలములకి సంకేతము, మనలో ఉండే ఉత్పాదనకి సంకేతము. మరి దుంపలోంచి ఎలా వచ్చాయి ఆకులు?